అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని పెళ్లి ఇరవైవ భాగం. రచయిత గీతాంజలి గారు. తలనొప్పిగా ఉందా? మృదువుగా మసాజ్ చేస్తూ అడిగింది పక్కనే టేబుల్ మీద కాఫీ పెట్టి. లేదు అన్నాడు అర్జున్ భూమి చేతులు పట్టుకుని ముందుకు లాగి. మసాజ్ చేస్తాను కదా, తగ్గిపోతుంది అంది భూమి తన చేతిని పట్టుకుని అరచేతి మీద ముద్దు పెట్టి. అక్కర్లేదన్నాడు అర్జున్. అరచేతి మీద అతను పెట్టిన ముద్దుకే సిగ్గు మొగ్గలేస్తుంటే చిన్నగా నవ్వింది. ఏంటి అంతలా ఆలోచిస్తున్నారు, బిజినెస్ ప్రాబ్లమ్సా అని అంది. లేదు అన్నాడు. ఎందుకని మీ కోపాలు, టెన్షన్లు, ఆలోచనలు నా వరకు తీసుకొని రారు? ఆశ్చర్యంగా అడిగింది. అవన్నీ నావి అని నువ్వే అంటున్నావుగా, వాటిలోనికి నిన్నెందుకు లాగడం అన్నాడు. పంచుకుంటే భారం తగ్గుతుంది అంటారు కదా అని అమ్మమ్మ లాజిక్ తీసింది. ఏం కావాలి బుచ్చి నీకు అన్నాడు తనేదో అడగాలి అనుకుంటోందని తన మాటల్ని బట్టి అర్థమవుతుంటే. అంటే నేను కూడా అన్నీ అర్థం చేసుకుంటాను. మా మామయ్యకి ఏదైనా ప్రాబ్లం ఉంటే నాతోనే చెప్పేవాడు. నేను సొల్యూషన్ ఇవ్వకపోయినా మీరు చెప్పేది మొత్తం వింటాను అని కళ్ళు తిప్పుతూ అంది. హా, నాకేం ప్రాబ్లం లేదు, ఏదో చిన్న ఆలోచన, I'm fine now చిరునవ్వుతో చెప్పాడు. అంది న్యూస్ పేపర్ తీసుకుని అతనికి ఎదురుగా కూర్చుంటూ. ఏదో సివిల్స్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నట్టుగా పేపర్ని అంతా కూడా రెండుసార్లు తిరిగేసి చదువుతున్న భూమిని చూసి నవ్వుకుంటూ లేచి జాగింగ్కి వెళ్ళిపోయాడు అర్జున్. తనొచ్చి ఆఫీస్కి రెడీ అవుతుంటే ఏసీపీ నుండి ఫోన్ రింగ్ అయింది. హలో చెప్పండి అన్నాడు లిఫ్ట్ చేసి. హా సార్, మీరు చెప్పినట్టు పూర్తిగానే కనుక్కున్నాం. ఆ ట్రక్ బళ్ళారిలోని ఒక లోడ్ సర్వీస్ ఏజెంట్ సార్. కాకపోతే ఆ లోడ్ సర్వీసెస్ ఏజెంట్ మన తెలుగు వాళ్ళే, అతని నేటివ్ కూడా ఖమ్మం దగ్గర అన్నాడు ఏసీపీ రుద్ర. ఖమ్మం? కనుబొమ్మలు దగ్గరికి వేసి ఆలోచిస్తూ ఉన్న అర్జున్ చేతిలో నుండి టై తీసుకుని నెమ్మదిగా కట్టి సెట్ చేసి కాలర్ మీద కూడా చేతులేసి ప్రాపర్గా సెట్ చేసి సూపర్ అన్నట్టు వేలు ముడిచింది. హా సార్, ఖమ్మం అన్నాడు. నాకు ఇంకొక చిన్న డౌట్స్ కూడా ఉన్నాయి. మీరు ఫ్రీగా ఉన్నప్పుడు మా ఆఫీస్కి రండి, లేదా బయట కలుద్దామన్నా okay, but this is personal issue, బయటికి రావడం ఇష్టం లేదు నాకు అన్నాడు అర్జున్. హా సార్, ఈరోజు నేను ఆఫ్లోనే ఉన్నాను, మీట్ అవుతాను అన్నాడు ఏసీపీ రుద్ర. ఓకే అన్నాడు. నేను రావడానికి లేట్ అవ్వచ్చు, నా కోసం వెయిట్ చేయకు. ఈరోజు సైట్కి ఆర్కిటెక్ట్ వస్తాడు. నువ్వేదో ప్లాన్స్లో చేంజెస్ కావాలి అని అన్నావంట కదా, దగ్గరుండి నీకు నచ్చినట్టుగా చేయించుకో, నీ క్యాబిన్ కూడా అన్నాడు అర్జున్ తన బ్యాగ్లో అన్నీ పెట్టుకుంటూనే. అని అంది భూమి. అర్జున్ ఆఫీస్కి వెళ్ళగానే తనని మీట్ అవ్వడానికి వచ్చాడు రుద్ర. కాసేపు తన క్యాబిన్లోకి ఎవరిని అలో చేయొద్దని సీరియస్గా చెప్పి రుద్రతో మాట్లాడుతున్నాడు అర్జున్. అమర్ కార్ నెంబర్ని ట్రేస్ చేస్తే తను కూడా ఖమ్మం దగ్గరికే వెళ్ళాడని చెప్పారు రుద్ర. కానీ ఖమ్మంలో అని ఆగాడు అర్జున్ తన సంశయాన్ని నివృత్తి చేస్తూ. కోర్టుకు వెళ్ళాడు సార్ అన్నాడు రుద్ర. కోర్టా? ఆశ్చర్యంగా అడిగాడు.
వాళ్ళ పేరెంట్స్ అండ్ సిస్టర్ ప్రాపర్టీస్ మీద హక్కులు కావాలని కొన్నేళ్ల క్రితం కేసు వేశారు. వాటి హియరింగ్కి వెళ్ళొస్తుంటే యాక్సిడెంట్ అయిందన్నాడు. నాకు ఆ కేసు డీటెయిల్స్ కంప్లీట్గా కావాలి, తీసుకొని రాగలరా అన్నాడు అర్జున్. కొంచెం కష్టమే, but I will try sir అన్నాడు Rudra. Thank you Mister Rudra, it was a nice pleasure meeting you అన్నాడు Arjun. It's an honour to meet you అని అర్జున్కి షేక్ హ్యాండ్ ఇచ్చి బయలుదేరిపోయాడు రుద్ర. రుద్ర వెళ్ళగానే అర్జున్ మనసంతా గజిబిజి అయిపోయింది. భూమి ఆస్తి కోసం కేసు వేస్తే భూమికి తెలియకపోవడం ఏంటి? అసలు అమర్ యాక్సిడెంట్కి ఆ కేసుకి ఏమైనా సంబంధం ఉందా? ఎవరికీ తెలియకుండా అంత సీక్రెట్గా అమర్ ఎందుకు వెళ్ళాడు అని ప్రశ్నలు వేసుకుంటూ కూర్చున్నాడు తనలో తానే Arjun. Can I come Arjun అని డోర్ నాక్ చేశాడు Karthik. Just shut up idiot అని కసిరాడు చికాగ్గా. ఈ ఫైల్స్ అర్జెంట్ రా, సైన్ చేసేయ్ అని ఫైల్స్ ముందు పెట్టాడు. అని అవి చెక్ చేసి సైన్ చేస్తూ, ఇందాక వచ్చిన ఏసీపీని చూసావా అన్నాడు అర్జున్. ఆ భలే ఉన్నాడు, పూరి జగన్నాథ్ సినిమాలో హీరోలా మాస్కా అని నవ్వాడు కార్తీక్. తనకి జానుకి పెళ్లి చేస్తే ఎలా ఉంటుందంటావు నార్మల్గా అడిగాడు అర్జున్. జానుకి పెళ్ళా, అది కూడా తనతో కాకుండా వేరే వాళ్ళతో? ఊహించడానికే భయంకరంగా అనిపించింది కార్తీక్కి. ఒక్క క్షణం భారమైన కళ్ళతో చూశాడు అర్జున్ వైపు. ఏంట్రా ఏం మాట్లాడవు అన్నాడు అర్జున్. నువ్వేం చేసినా ఆలోచించి చేస్తావు కదా Arjun, you know the best పీలగొంతుతో చెప్పాడు. ఒకసారి అమ్మ పిన్ని వాళ్ళతో కూడా మాట్లాడాక జానుకి చెప్తా అన్నాడు అర్జున్. అని సైన్ చేసిన ఫైల్స్ తీసుకొని నేను బయలుదేరుతాను ఇంటికి, కాస్త హెడేక్గా ఉంది అన్నాడు కార్తీక్. ఇంకొక క్షణం కూడా అక్కడ ఉండలేక. ఓకే టేక్ కేర్ అన్నాడు అర్జున్. ఆర్కిటెక్ట్ రావడంతో ఆ రోజంతా బిజీగా గడిచిపోయింది భూమికి. తనకు కావాల్సిన రిజల్ట్ వచ్చినంత వరకు భూమి వదలదు అని అర్జున్కి తెలుసు కాబట్టే కాన్ఫిడెంట్గా తన మీద బాధ్యతని వదిలేశాడు. అవన్నీ వాళ్ళకి పట్టనట్టుగా వర్క్ కంప్లీట్ చేసేసి పానీపూరి తినడానికి బయలుదేరారు వదిన ఆడపడుచులు ఇద్దరు. కారులో కూర్చొని మూడో ప్లేట్ పానీపూరి తినడంలో బిజీగా ఉంది జాను పాప. అటువైపుగా వెళ్తూ జాను కార్ని చూసి గుర్తుపట్టి వెళ్దామనుకున్నాడు కాస్త. పొద్దున్న అర్జున్ని వేరే సంబంధం గురించి మాట్లాడడం గుర్తురాగానే వేరే వైపుకి టర్న్ చేసి వెళ్ళిపోయాడు కార్తీక్. ఇంకా చాలు జాను, ఇంకా ఎక్కువ తింటే బాత్రూమే గతి నీకు అని నవ్వింది భూమి. నోనో స్ట్రాంగ్ బాడీ ఇక్కడ అని భయ్యా భయ్యా ఇంకో ప్లేట్ అని అంది జాను. వద్దు భయ్యా అని మనీ ఇచ్చేసి డోర్ వేసేసింది భూమి. ఆవు పిసినారు వదిన, పాపం ఆ బుజ్జి పానీపూరి అంత అందంగా ఉంటే ఏం పాపం చేసింది అది నీకు, జస్ట్ ఒక టెన్ రూపీస్ ఎక్కువయ్యేది అంతే కదా అంది జాను. హహా మనీ కాదు, మీ అన్నయ్య నన్ను చంపేస్తారు, నా ప్రిన్సెస్కి గడ్డి తినిపిస్తావా అని. ఇప్పటికే చాలా తిన్నావు, మళ్ళీ వద్దాం అంది భూమి. క్యూట్గా ఉండి ఆటలు ఆడేసుకుంటున్నావుగా కానీ అంది జాను. నా బంగారం అని మెటికలు విరిచింది భూమి. జాను ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అర్జున్ ఇంకా రాలేదని చీర చుట్టుకొని బయటకు వచ్చేసింది భూమి. అప్పుడే రూమ్లోకి వస్తూ పసుపు రంగు చీర చుట్టుకొని విరబూసిన ముద్దబంతిలా లోపలికి వచ్చిన భూమిని చూశాడు. అతన్ని అక్కడ అస్సలు ఊహించక కళ్ళు పెద్దవి చేసి చూస్తూ వెనక్కి తిరిగింది కంగారుగా. వీపు మీద అక్కడక్కడ మెరుస్తూ ఉన్న నీటి చినుకులు ముత్యపు బిందువుల్లా మెరిసిపోతూ ఉంటే అతని అడుగులు అప్రయత్నంగానే అటు పడ్డాయి. వెనక నుండి రెండు చేతులతో హత్తుకునేసరికి బిడియంగా కళ్ళు మూసి చీరని వదిలేసింది భూమి. తన మెడ మీద చిన్నగా పెదవులు తాకిస్తూ నేను కట్టనా అన్నాడు అర్జున్ హస్కీగా. వద్దు అన్నట్టుగా కంగారుగా తల ఊపింది భూమి. తను భయపడకుండా సిగ్గుపడుతోందంటే తన మనసులో అర్జున్ మీద ఇష్టం స్టార్ట్ అయిందని అర్థమైంది అతనికి. పర్లేదు, I can help అన్నాడు కిందకి వంగి తన మెడ వంపుల్లో తలదాచుకుంటూ. వెనక్కి తిరిగి అర్జున్ని గట్టిగా హత్తుకొని తన గుండెల మీద తలదాచుకుంది బిడియంగా. నడుము వంపుల్లోకి చేతులు చేర్చి వెనక్కి జరిపాడు అర్జున్. ప్లీజ్ మీరు వెళ్ళండి అని అంది. ఎక్కడికి వెళ్ళాలి? ఇదేగా నా రూమ్ అన్నాడు అర్జున్. కానీ నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నాను కదా, మీరు బయట వెయిట్ చేయండి, లేదంటే బాల్కనీలో ఉండండి అని అంది. నో వే, నేను నా రూమ్లోనే ఉంటాను, కావాలంటే మార్చుకో, లేదంటే లేదు అని భుజాల్ని ఎగరేసి వెళ్ళి బెడ్ మీద విష్ణుమూర్తి అవతారం ఎత్తి పడుకున్నాడు అర్జున్. చీరని మొత్తం మీద కప్పేసి కబోర్డ్ వరకు వెళ్ళి అందులో అర్జున్ షర్ట్ ఒకటి తీసుకొని గబగబా వేసుకొని ఆ చీర పట్టుకుని వాష్రూంలోకి పరిగెత్తింది భూమి. చిన్నగా నవ్వుకుంటూ తెలివి మీరిపోయావు బుచ్చి అని అరిచాడు అర్జున్. మీరే రోజురోజుకి చాలా అల్లరిగా మారిపోతున్నారని అరిచింది లోపల నుండే. అల్లరి చేసే వయసు ఇదే, లేదంటే అరవైల్లో కష్టం అన్నాడు నవ్వుతూ. ఇరవైల్లో ఉన్నప్పుడే అన్నీ చేసేస్తే బోర్ కొట్టేస్తాను మీకు అంది తల తుడుచుకుంటూ. అర్జున్తో లైఫ్ అస్సలు బోరింగ్గా ఉండదు బేబీ అని త్రివిక్రమ్ రేస్ డైలాగ్ వేసి ఈల వేస్తూ బాల్కనీలోకి వెళ్ళిపోయాడు అర్జున్. వెళ్తున్న అతన్ని చూసి I know అనుకుంటూ చిన్నగా నవ్వింది భూమి. ఆ తర్వాత టూ డేస్ కూడా ఏదో ఒక సాకుతో జానుని ఇగ్నోర్ చేస్తూనే ఉన్నాడు కార్తీక్. అసలే ఇగ్నోరెన్స్ని తట్టుకోలేని జాను పాపకి ఫ్రస్ట్రేషన్ పీక్స్లోకి వెళ్ళిపోయింది కార్తీక్ అర్థం లేని ప్రవర్తన వల్ల. లోడ్ షిఫ్ట్ చేయడానికి ట్రక్స్లో ఫిల్ చేస్తూ ఉంటే అక్కడే నించుని సూపర్వైజ్ చేస్తున్నాడు కార్తీక్. కంటిన్యూగా ఫోన్లు చేస్తూనే ఉంది జాను. సైలెంట్లో పెట్టేసి అర్జున్ పక్కకి వెళ్ళిపోయాడు. ఏమైంది అలా ఉంది మొహం రెండు రోజుల నుండి అన్నాడు అర్జున్. ఏం లేదు, జస్ట్ వీక్నెస్ రా అన్నాడు. ఆ వీక్నెస్కి ఏ మందు పడాలో అదే పడాలి కార్తీక్, నీకు నచ్చినవి వేస్తే తగ్గదు అన్నాడు అర్జున్. అని తలూపేశాడు కార్తీక్ అనాలోచనగా. అసలు ఏంటి వీడి ప్రాబ్లం, టూ డేస్ నుండి ఉన్నాడో పోయాడో కూడా చెప్పకపోతే ఎలా అని గట్టిగా అరిచింది జాను ఫోన్ విసిరికొట్టి. ఎవరి గురించి మాట్లాడుతున్నావు ఆశ్చర్యంగా అడిగింది భూమి. ఆ ఫోన్ తీసి దుమ్ము దులిపి టేబుల్ మీద పెట్టి ఇంకెవరున్నాడు కదా ఈడియట్ కార్తీక్ అంది కోపంగా. కార్తీక్ అంటే అర్జున్ గారి ఫ్రెండ్ అతనేనా అని అంది. హా వాడే అంది జాను పళ్ళు పటపట నూరుతూ. నీకేంటి అతనితో పని అని అంది భూమి అయోమయంగా. ఆ మాట వినగానే తను ఇప్పటి వరకు ఎవరితో మాట్లాడుతోంది, ఏం మాట్లాడుతోందో గుర్తొచ్చింది జానుకి. ఏం లేదు క్యాజువల్గా అంది నవ్వుతూ. ఓహ్ అంది భూమి. భూమిలో ముందు నుండి అనుమానించడం కానీ జడ్జి చేసే గుణం కానీ లేకపోవడం ఎప్పుడూ తనని ఆశ్చర్యపరుస్తూనే ఉంటుంది. ఇదే పొజిషన్లో భూమి కాక ఇంకెవరు ఉన్నా మళ్ళీ మళ్ళీ ప్రశ్నలు వేసి గొడవ చేసేవారు. కానీ అది తన పర్సనల్ విషయంగా పరిగణించి తన స్పేస్ తనకిచ్చేసిన భూమి స్థానం ఇంకొక మెట్టు ఎక్కేసింది జాను మనసులో. ఎప్పటికైనా ఇంట్లో ఓపెన్ అవ్వాలి కాబట్టి అది వదినమ్మతో మొదలు పెట్టాలని డిసైడ్ అయ్యి వదినా అని అంది గారంగా. చుట్టూ తల తిప్పి చూసి నన్నేనా అంది అయోమయంగా. నిన్నే వదినా అంది జాను పక్కన కూర్చుంటూ. చెప్పు వదినా అంది భూమి కూడా నవ్వుతూ. మరి అదేమో నన్ను నేను నీకు ఒక విషయం చెప్తాను, ఒకవేళ అది నీకు ఇష్టమే అనుకో వెంటనే ఓకే చెప్పేయ్, లేదనుకో టైం తీసుకొని ఓకే చెప్పు, అంతేగాని నువ్వు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెట్టకు అంది జాను. హా మేరీ జాన్ చెప్పు అంది భూమి. మరేమో కార్తీక్ ఉన్నాడు కదా. హా ఉన్నాడు కదా అని అంది భూమి. అదే తను నేను రిలేషన్లో ఉన్నామంది. వాట్ అదిరిపడింది భూమి. నిజం, ఇప్పటిది కాదు, ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్ అవుతోందని చావు కబురు చల్లగా చెప్పింది. దేవుడా అని కళ్ళు తేలేసి నోటికి చేతులు అడ్డంగా పెట్టుకొని చూసింది భూమి. ఓయ్ ఆ రియాక్షన్ ఏంటి అంది కుదుపుతూ. మీ అన్నయ్యకి తెలుసా అంది భూమి. నో, అర్జున్ అన్నకు చెప్పే ధైర్యం నాకు లేదు బాబు అంది జాను. మీ ఇంట్లో ఒప్పుకుంటారా అంది. అన్న చెప్తే ఒప్పుకుంటారంది జాను ధీమాగా. అసలేం చెప్తున్నావో ఒక్క ముక్క కూడా అర్థం అవడం లేదు జాను నాకు. అన్నయ్యకి తెలియదంటావు, మళ్ళీ అన్నయ్య చెప్తే ఒప్పుకుంటారు అంటావు. అతను చెప్పాలంటే అతనికి ముందు ఈ విషయం గురించి తెలియాలి కదా అంది భూమి. ఆ అందుకేగా నీకు చెప్పింది అంది జాను. వాట్, నేను అర్జున్ గారికి మీ మ్యాటర్ చెప్పాలా అంది భూమి కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా చూస్తూ. ఎగ్జాక్ట్లీ అంది జాను. హేయ్ నాకంత సీన్ లేదు, ఒక్కసారి నా వైపు సూటిగా చూసారంటే మాటలు కట్ నాకు. అలాంటిది నేను ఇలాంటి విషయాలు అర్జున్ గారికి అస్సలు చెప్పలేను బాబు అని అంది. అంతేనా, నా బంగారం లాంటి వదినవు కదా, ప్లీజ్ ప్లీజ్ అన్న చెప్తే ఇంట్లో అందరూ ఒప్పుకుంటారు, మెయిన్గా మా బామ్మ. అన్నకి నువ్వే చెప్పాలంది జాను. ఓ my God, నన్ను ఇంత స్కామ్లో ఇరికించకు బాబు. నిన్ననే అనుకున్నా ఇప్పటి వరకు నా మీద ఎప్పుడూ కోప్పడలేదు అని, ఇంకా ఈ మ్యాటర్ నేను రేస్ చేస్తే కోప్పడడం ఏంటి, చంపేస్తారు అని అంది భూమి. అప్పుడే చెప్పేయొద్దు, బట్ కొంచెం కొంచెం ప్రిపేర్ చేయి కదబ్బా ప్లీజ్ అని అంది జాను. ఓకే నేను ట్రై చేస్తా అని మాట ఇచ్చింది భూమి. పాప నువ్వంత రజనీకాంత్ స్టైల్, నీ మాట అంటే మాటే, ఎందుకంటే నీ దారే రహదారి కదా అని అంది జాను భూమి బుగ్గలు లాగుతూ. నీకేం పాప ఎన్ని కబుర్లైనా చెప్తావు, మీ అన్నకి కోపం వస్తే ఆ రహదారి మీద నన్ను తార్ చేసేస్తారు కళ్ళు తిప్పుతూ చెప్పింది. ఓ హలో, మా అన్నయ్య అందరి విషయాల్లో అలా ఉన్నా నీ విషయంలో అలా ఉండడు అని నాకు తెలుసు పాప, ప్లీజ్ ఇంకా నటించకంది జాను. అలానే ఉంటుందిలే, దూరపు కొండలు నునుపు అని ఆయనేం అనక్కర్లేదు నన్ను, జస్ట్ చూపు చాలు నాకు అంది భూమి. వాళ్ళు చూపు చూస్తే మనం భయపడిపోతామా ఏంటి, కంట్రోల్లో పెట్టాలి గాని అంది జాను. కంట్రోల్లో పెట్టాలా ఎలా అమాయకంగా అడిగింది. పెళ్ళైన నీకు, పెళ్ళి కాని నేను హస్బెండ్ని ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలో చెప్తున్నా చూడు, ఇంతకంటే వరస్ట్ ఇంకేమైనా ఉంటుందా అని అంది జాను. ఏం చెప్పేది, అక్కడున్నది అర్జున్ పాప, తక్కువ అంచనా వెయ్యకు, మోడ్రన్ ప్రవరాఖ్యుడు అంది భూమి కళ్ళు తిప్పుతూ. ప్రవరాఖ్యుడైనా వరూధినిని చూసినంతవరకే, ఆ తర్వాత మన్మధుడే మరి అని నవ్వింది జాను. హహ, వరూధిని అంట నా మొహానికి అంత సీన్ ఎక్కడా అని అడిగింది భూమి. చెప్పానుగా మా అన్నయ్య వైఫ్ అని ఊరుకున్నా, లేదంటే కొరికేస్తా నిన్ను, అంత ముద్దుగా ఉంటావు. నీకేం తక్కువ అసలు, నీ అందం నీకు కొసమెరుపు మాత్రమే. మెయిన్ ఏంటో తెలుసా, నీ వ్యక్తిత్వం. You are beautiful in and out. అసలు ఒక వ్యక్తి ఇంతలా ఉండగలదా అనిపిస్తుంది తెలుసా నిన్ను చూస్తే. ఎవరిని తక్కువ చేయవు, ఎవరిని సాధించడానికి ట్రై చేయవు, అందరినీ సమానంగా చూస్తూ ముద్దు ముద్దుగా క్యూట్గా, అట్ the same time అంతే స్ట్రాంగ్గా, ఎమోషనల్గా, ఫిజికల్గా, మెంటల్గా చాలా ఇండిపెండెంట్గా ఉంటావు. శేఖర్ కమ్ముల సినిమాల్లో హీరోయిన్స్ లాగా నీలో ఒక క్యారెక్టర్ ఉందబ్బా అని అంది జాను. ఆహా, మునుగు చెట్టు బాగా ఎక్కించావుగా, దించు దించు, మీ అన్నయ్యతో నేను మాట్లాడతాను అని చెప్పానుగా అని చిన్నగా నవ్వింది భూమి. I know, but చాలా రోజుల నుండి చెప్పాలనిపించింది అని అంది జాను. ఒకవేళ అది సోప్ కాకుండా నిజమే అయితే thanks అంది భూమి నవ్వుతూ. ఒకవేళ సోప్ అయితే అంది జాను. నిజం అనుకోవడమే అంది. హహా రాకాసి అని అంది భూమి చుట్టూ చేతులేసి. ఈవినింగ్ వర్క్ కంప్లీట్ చేసుకుని వెళ్ళేటప్పటికి అర్జున్ ఇంకా రాలేదు ఇంటికి. ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావు అనుకుంటూ ఉంటాను ప్రతి నిమిషము నేను, నా గుండె ఏనాడో చేజారిపోయింది అని హమ్ చేస్తూ బాల్కనీ రైలింగ్ కానుకుని నుంచుంది భూమి. ఆఫీసు నుంచి రాగానే తనని వెతకడమే పనిగా మారిపోయింది అతని కళ్ళకి. వెతుకుతూనే వచ్చేశాడు బాల్కనీలోకి. వెనక్కి తిరిగి ఉన్న తనని చూసి వెళ్ళి పక్కనే నుంచున్నాడు శ్రావ్యంగా వినిపిస్తున్న తన గొంతునే వింటూ. అర్జున్ని చూడగానే తన కళ్ళు వెలిగిపోగా మొహంలో వింత కాంతి చేరింది. కాఫీ అని అడిగింది బ్రైట్ స్మైల్ ఇస్తూ. అని చిన్నగా చెప్పాడు. ఓకే తీసుకొస్తా అని కిందకి వెళ్ళి స్ట్రాంగ్ కాఫీ పెట్టి ఫ్రెష్ అయి వచ్చిన అర్జున్కి ఇచ్చి కూర్చుంది పక్కనే. ఏంటి అన్నట్టుగా కళ్ళెగరేశాడు. దేవుడా, ఈయన చేతిలో కాఫీ కప్పు ఉన్నప్పుడు చెప్తే అదొచ్చి నేలకి లిప్కిస్ ఇస్తుంది. అసలే ఇంపోర్టెడ్ సెట్ అని బడ్జెట్ పద్మనాభం రేంజ్లో ఆలోచించి ఏం లేదు అన్నట్టుగా తలూపింది. అర్జున్ వైపు గుచ్చి గుచ్చి చూస్తుంటే నీకు కూడా కావాలంటే ఇంకొక కప్ పెట్టుకో అన్నాడు. ఛీ, నాకు కావాల్సింది కాఫీ కాదు అంది. మరి అన్నాడు. మీరు గోముగా చెప్పింది. వాట్ అన్నాడు తనేం విన్నాడో తనకే అర్థం కాక. కథ ఇంకా ఉంది. మరి జాను కార్తీక్ల ప్రేమించుకున్న విషయం భూమి అర్జున్తో చెప్తుందా? మరి అర్జున్ రియాక్షన్ ఏంటి? అసలు అర్జున్కి కార్తీక్ జానులు ప్రేమించుకుంటున్నారనే సంగతి తెలుసా? మరోపక్క అమర్ భూమి ఆస్తి కోసం కోర్టులో కేసు వేశాడని తెలుసుకున్న అర్జున్ మరి భూమి ప్రాణాలకి ప్రమాదం ఉందనే విషయం తెలుసుకుంటాడా? మరి భూమిని ఎలా కాపాడుకోగలడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి.